Hello friends, welcome back to Palnati Ruchulu. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు నేను లంచ్లోకి పుదీనా టమాటా చట్నీ చేశానండి. చాలా సింపుల్, చాలా టేస్టీగా వచ్చింది. ఆ ప్రాసెస్ చూపిస్తాను, మీరు కూడా చూసేసి ఎలా వచ్చిందనేది మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఎక్కువ మంది చూస్తున్నారు, ప్లీజ్ సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. ముందుగా ఒక ఆరు టమాటాలు తీసుకున్నానండి. ఈ ఆరు టమాటాలని ఆ ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకుంటున్నాను. మంచిగా వాష్ చేసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి మనం పక్కన పెట్టేసుకున్నానండి. ఒక ఆరు టమాటాలు మీడియం సైజువి. అండ్ నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో ఒక మగ్గించుకోవడానికి కొంచెం ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత కొంచెం పోపు దినుసులు వేసుకుంటానండి నేను ఇప్పుడే. ఆ జీలకర్ర, ఆవాలు, పచ్చిపప్పు, మినపగుండ్లు అన్నీ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసేసానండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాస్ని యాడ్ చేసేద్దాం. ఇవన్నీ వేసేసి కొంచెం ఫ్రై చేసేద్దాం. తర్వాత ఇప్పుడు నేను కట్ చేసి పెట్టుకున్న టమాటాస్ని వేసేస్తున్నానండి. ఈ టమాటాలన్నీ వేసేసి ఒకసారి కలబెట్టేయాలి. కలబెట్టేసిన తర్వాత ఆకు పుదీనా ఆకులు వేసేద్దాం. ఒకసారి అలా కలబెట్టేసేసుకొని టమాటా ముక్కలన్నిటిని ఇప్పుడు పుదీనా వేద్దామండి. పుదీనా అయితే కనుక ఒక రెండు కట్టలు తీసుకున్నానండి. మంచిగా ఆ పుల్లలు ఏం లేకుండా మంచిగా చిన్న చిన్న ఆకులన్నీ తీసేసుకొని వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. వాష్ చేసేసి ఈ ఆకంతా ఇప్పుడు ఆ టమాటోస్లోకి యాడ్ చేసేసుకోవాలండి. టమాటాలు విడిగా, పచ్చిమిర్చి విడిగా, ఆకులు విడిగా అన్నీ ఏమి వేయను నేను. అన్నీ ఒకేసారి మగ్గిస్తే సరిపోతుంది, మగ్గిపోతాయి. ఇప్పుడు నేను ఆకు వేస్తానండి. ఇప్పుడు ఈ రెండింటిని కొంచెం మగ్గించుకోవాలి ఒక టూ మినిట్స్. ఈ రెండు మగ్గించుకున్న తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేస్తానన్నమాట. పచ్చిమిర్చి అనేది మన స్పైసీకి తగ్గట్టుగా వేసుకోవాలి. నేను నేనైతే పది నుంచి పదిహేను దాకా కాయలు వేసానండి. ఇవి కొంచెం స్పైసీ తక్కువగానే ఉన్నాయి, సో అందుకని నేను ఎక్కువగా వేసుకున్నాను. సో ఇవన్నీ వేసేసి మూత పెట్టేసి పది నుంచి పది ఒక పది నిమిషాలు మగ్గిస్తే సరిపోతుంది. బాగా మగ్గిపోయిన తర్వాత కలబెట్టేస్తూ బాగా మగ్గించుకోవాలి. మగ్గిపోయింది మగ్గిపోయింది చూడండి, బాగా మగ్గిపోయాయి. ఇవి కొంచెం పక్కన పెట్టేసుకుంటే చల్లారిపోతాయండి. ఇప్పుడు మిక్సీ ఒక మిక్సీ జార్ తీసుకొని రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఒక ఐదారు వెల్లుల్లిపాయలు అట్లా వేసేసుకున్నానండి. తీసి పెట్టుకున్నా తీసి అట్లా తీసి పెట్టుకున్నాను, వేసుకున్నాను. ఇప్పుడు చల్లారిపోయిన తర్వాత ఎన్ని టమాటాలు, పచ్చిమిర్చి అన్నీ ఒకేసారి వేసేసాను. అదే రోలు ఉంటే కనుక మంచిగా పచ్చిమిర్చి విడిగా ఫస్ట్ కొంచెం దంచిన తర్వాత మిగతా టమాటాలు పుదీనాకులు వేస్తే సరిపోతుంది. మనకి రోలు లేదండి, సో అందుకని చెప్పేసి నేను మిక్సీలో వేసేస్తున్నా. అన్నీ వేసేసిన తర్వాత ముందుగా కొంచెం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా ఆ చింతపండు తీసుకొని ఒక ఐదారు రెబ్బలు పైన ఉంటాయి, ఆ చిన్న నిమ్మ చింతపండు తీసుకొని నానబెట్టేసుకొని ఇప్పుడు యాడ్ చేస్తున్నానండి. మిక్సీ పట్టేసేయడమే అయిపోతుంది. ఆ మిక్సీ పట్టిన తర్వాత రెడీ అయిపోయింది పుదీనా చట్నీ.
సో ఇదంతా రెడీ అయిపోయింది, బాగా స్మూత్గా పేస్ట్ వచ్చేసింది అనమాట. సో ఈ పేస్ట్ అంతా మనం ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. ఈ చట్నీ అంతా చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే, అన్నీ సరిపోయాయి. సాల్ట్ పచ్చిమిర్చి సరిపోయిందండి. సో మొత్తం ఒకసారి ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేస్తున్నాను. ఈ పుదీనా చట్నీకి ఎగ్స్ తోటి ఆనియన్, వేడి వేడి అన్నంలో ఒక ఆనియన్ పెట్టేసుకొని ఒక ఎగ్, కారబూంది ఇవన్నీ వేసుకొని పుదీనా చట్నీ వేసుకుని తింటే చాలా చాలా టేస్టీగా ఉందండి. నేను అలా ట్రై చేశాను. సో మీరు కూడా అలా ట్రై చేసేయండి. ఈ పుదీనా చట్నీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. సో మీరు కూడా ఇంట్లో ట్రై చేసేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేసేయండి. చాలా చాలా బాగుంది టేస్ట్ అయితే. విత్ ఎగ్, ఆనియన్ అన్నీ పెట్టేసుకుని తినండి, చాలా చాలా బాగుంది టేస్ట్. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ చూడండి. Subscribe my channel. ఓకేనా? Thank you, thank you so much.